హాయ్ ఫ్రెండ్స్, చాలామంది మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకైతే రియాలిటీ అయితే రాదు. సో ఎందుకనేది రాదో ఈ వీడియోతో చెప్తాను. అండ్ హై ఫ్రీక్వెన్సీ ఎట్లా ఉండాలి, లో ఫ్రీక్వెన్సీ ఎంత ఫ్రీక్వెన్సీ ఉంటుంది అనేది కూడా చెప్తాను. సో మీరు ఎప్పుడైతే జాయ్ ఉంటారో ఇప్పుడు 700 ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అంటే ఎప్పుడైతే మీరు అనుకున్నది వచ్చిందని భావిస్తారో, ఒక కార్ అనుకుంటారు, ఒక హౌస్ అనుకుంటారు, ఒక జాబ్ అనుకుంటారు, అది ఎప్పుడైతే వచ్చిందని భావిస్తారో 700 ఫ్రీక్వెన్సీలో ఉంటారు. అంటే జాయ్కి అంత ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అప్పుడు మాత్రమే థింగ్స్ని అట్రాక్ట్ చేస్తారు. మీరు అప్పుల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, అప్పుడు 100 ఫ్రీక్వెన్సీ ఉంటుంది. 100 ఫ్రీక్వెన్సీకి ఏమీ అట్రాక్ట్ చేయము ఫ్రెండ్స్. 100 ఫ్రీక్వెన్సీ వల్ల మనకి ఉపయోగం అయితే ఉండదు. ఎప్పుడు కూడా 700 ప్లస్ ఫ్రీక్వెన్సీలో ఉండాలి. సో ఇంకా యాంగర్కి 200 ఫ్రీక్వెన్సీ ఉంటుంది. సో లో ఫ్రీక్వెన్సీలో ఉంటారు. మనం నికోలా టెస్లా గారు చెప్పారంటే మీ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయినప్పుడు మాత్రమే థింగ్స్ అనేవి అట్రాక్ట్ చేస్తారు. మీకు ప్రతి దానికి, ప్రతి థాట్కి, ప్రతి ఆలోచనకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది, ఒక ఎమోషనల్ ఉంటుంది, దానికి మ్యాచ్ అవ్వాలి. మీరేమో లో ఫ్రీక్వెన్సీలో ఉండి నాకు కారు కావాలనుకుంటే కుదరదు. మీరు కూడా హై ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళాలి. హై ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళినప్పుడు మాత్రమే అట్రాక్ట్ చేస్తారు. దానికి ద్వారా మనం ఏం చేయాలి, ఎప్పుడు కూడా ఆల్ఫా స్టేట్లో ఉండాలి. ఆల్ఫా స్టేట్లో బ్రెయిన్ వేవ్స్ 7 to 14 హెర్ట్జ్లో కొట్టుకుంటూ ఉంటాయి అన్నమాట. సో మీరు ఎప్పుడైతే ఆల్ఫా స్టేట్లో ఉంటారో అప్పుడు మన బ్రెయిన్ వేవ్స్ హ్యాపీ మూడ్లో ఉంటాయి. హ్యాపీ మూడ్లో ఉన్నప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్ డోర్స్ ఓపెన్గా ఉంటాయి. That's why మనం ఈజీగా మనం మైండ్ని రీప్రోగ్రామింగ్ చేయగలుగుతాం. మీరు ఎప్పుడైతే అన్వర్తినెస్గా లేకపోతే హ్యాపీ లేకుండా యాంగర్గా ఉంటారో, లేదా సినిమా చూస్తారో, లేకపోతే సాడ్ న్యూస్ వింటారో, మన బ్రెయిన్లో అమిగ్డాలా ఉంటుంది. అమిగ్డాలా అనేది యాక్టివేట్ అవుతుంది. అది ఆ సర్వైవల్ సిస్టమ్. సర్వైవల్ సిస్టంలో ఏముంటారు, మీరు బీటా స్టేట్లో ఉంటారు. అంటే మన నరాలన్నీ కూడా హై ఫ్రీక్వెన్సీతో కొట్టుకుంటూ ఉంటాయి అన్నమాట. హార్ట్ టు బ్రెయిన్ ఇన్కోహరెన్స్ ఉంటుంది. హార్ట్ రిథమ్ ఒకలా ఉంటుంది, బ్రెయిన్ రిథమ్ ఇంకొకలా ఉంటుంది. సో మీరైతే ఇన్కోహరెన్స్లో మాత్రం మ్యానిఫెస్టేషన్ చేయలేరు. మొత్తం అలా అలైన్మెంట్ అయితే అవ్వాలి. అలైన్మెంట్ ఎలా అవుతారు, మీరైతే 1000 ఫ్రీక్వెన్సీలో ఉండాలి, లేకపోతే 700 ఫ్రీక్వెన్సీలో ఉండాలి. అప్పుడు పాజిటివ్ థాట్స్ వస్తాయి, పాజిటివ్ ఫీలింగ్స్ వస్తాయి, పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ఎప్పుడైతే లో ఫ్రీక్వెన్సీలో ఉంటారో నెగిటివ్ థాట్స్ వస్తాయి, నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. మీ లైఫ్ అంతా నెగిటివ్గానే ఉంటుంది. కావాలని చెప్పి వాళ్ళు నాకు మనీ రావడం లేదు, మనీ ఇబ్బందిగా ఉంటుంది, నాకు జాబ్ రాదేమో టెన్షన్గా ఉంటారు కదా. ఆబ్వియస్లీ లో ఫ్రీక్వెన్సీలో ఉంటారు. అప్పుడు మీరు థింగ్స్ని అట్రాక్ట్ చేయలేరు. సో మీరు ఎప్పుడైతే మీరు కారు కావాలనుకుంటున్నారో, బైక్ కావాలనుకున్నారో, జాబ్ కావాలనుకున్నారో అప్పుడు హై ఫ్రీక్వెన్సీలో ఉండాలి. హై ఫ్రీక్వెన్సీలో ఎట్లా ఉంటారు? ఆల్రెడీ మీకు ఏదైతే అనుకుంటున్నారో అది వచ్చినట్టు ఉండాలి. ఎప్పుడు వస్తుంది అప్పుడు ఉంటారంటే కుదరదు. క్యాజెండర్ ఎఫెక్ట్ అని ఉంటుంది. మీరు ముందుగా మనకి ఆల్రెడీ వచ్చినప్పుడు ఆల్రెడీ ముందే ఫీల్ అవ్వాలి, అప్పుడు ఖచ్చితంగా వస్తుంది. ఇది సైంటిస్టులు చెప్పారు, న్యూరో సైంటిస్టులు చెప్పారు, ఫిజిసిస్టులు చెప్పారు, ప్రతి ఒక్కరు కూడా చెప్పారు. సో మీరు వచ్చిన ఎప్పుడైతే ఇట్లా ఉంటారో అప్పుడు మాత్రమే రియాలిటీ అనేది ఒక షిఫ్ట్ అవుతుంది. సో సబ్ కాన్షియస్ మైండ్లో ప్రోగ్రామింగ్ అవుతుంది. ఎప్పుడైతే మీరు లోగా ఫ్రీక్వెన్సీ ఉంటారో 200, 100లోనే ఉంటారు. మీకు కావాల్సిన వస్తువు ఎక్కడ ఉంది? 1000 ఎడ్జెస్లో ఉంది. సో మ్యాచ్ కాదు. దీనికి మ్యాచ్ అవ్వాలంటే మీరు 1000 ఉండాలి, అది 1000 ఉండాలి. అప్పుడు ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుద్ది. ఈ ప్రతి దాంట్లో కూడా బంగారం ఇవన్నీ కూడా ఒకే చోట ఉంటాయి. పెద్ద పెద్ద వాళ్ళందరూ జూబ్లీ హిల్స్లో బాగా ఇట్లా ఉంటారు. కొంతమంది కొన్ని చిన్న చిన్న ఏరియాస్లో, పల్లెటూరు స్లమ్ ఏరియాస్లో ఉంటారు. వాళ్ళ మైండ్ ప్యాటర్న్ బట్టి వాళ్ళు ఉంటారు అన్నమాట. ఫ్రీక్వెన్సీని బట్టే మనకి ప్రతిదానికి కూడా ఒక ఫ్రీక్వెన్సీని బట్టే మనకి వాటర్ అంతా ఒక ఫ్రీక్వెన్సీలో ఉంటుంది, బంగారం అంతా ఒక ఫ్రీక్వెన్సీలో ఉంటుంది, గోల్డ్ అంతా ఇంకా సిల్వర్ అంతా ఒక ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. సో ప్రతిదానికి కూడా ఒక ఫ్రీక్వెన్సీ అయితే ఉంటుంది. మనం ఫ్రీక్వెన్సీ ద్వారా అట్రాక్ట్ చేస్తాం అంతే. ఎంతసేపు అఫర్మేషన్ చేస్తా ఉన్నా మీరు అఫర్మేషన్ చేస్తారు, మీకు ఏంటంటే గుండెల్లో మన ఫీలింగ్ అనేది రాదు, ఏదో మెకానిక్గా చేస్తూ ఉంటారు. మన యూనివర్స్కి ఏమర్థమవుతుందంటే మరి మీరు ఏం చెప్తున్నారో అర్థం కాదు, మీరు ఎట్లా ఉంటున్నారని తీసుకుంటుంది. మీరు ఇప్పుడు ఎట్లా ఉంటారో అది రిఫ్లెక్ట్ చేస్తుంది బ్రెయిన్లో. క్వాంటమ్ ఫీల్డ్ ఆల్ పాసిబిలిటీస్ ఉంటాయి, కాకపోతే మనం చూడం. ఎప్పుడైతే వేవ్ పైన ఫోకస్ పెడతామో అది బికమ్ ఏ రియాలిటీ అవుతుందన్నమాట. వేవ్ టు మ్యాటర్ అంటారు. సో అది క్వాంటమ్ ఫిజిక్స్లో ఆల్రెడీ ప్రూవ్ అయిన మెథడ్ అనమాట. ఎప్పుడైతే మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దానిపైన ఫోకస్ పెట్టాలి, ఎప్పుడు కూడా వదలకూడదు. ఎప్పుడు ఫోకస్ పెట్టాలి? లో ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు ఫోకస్ పెడితే వర్కౌట్ కాదు. హై ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు వర్కౌట్ చేయాలి. హై ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు విజువలైజేషన్ చేయాలి. దానికి స్లో మెథడ్స్ ఉపయోగించాలి, మెడిటేషన్ ఉపయోగించాలి. సో చాలా పెద్ద ప్రాసెసింగ్, టైం అయితే వేస్ట్ చేసుకోబాకండి. సో మీరు మీకు తెలిసిన మెంటర్స్ కానీ ఎవరినైనా అయితే కలవండి. అండ్ నన్ను మీట్ అయినా సరే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాకపోతే ఫీజు అయితే ఉంటుంది. సో పర్సన్ టు పర్సన్ అయితే మనం క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తున్నాం. మీరు కావాలనుకుంటే నాకైతే మెసేజ్ చేయొచ్చు. సో పర్సన్ టు పర్సన్ మనకి చేంజెస్ అయితే ఖచ్చితంగా వస్తుంది. చాలామంది ఫీడ్బ్యాక్స్ కూడా బాగున్నాయి. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియోకి మనకి యూనిక్ అనమాట. ఎక్కడ కూడా ఇట్లాంటి quantum manifesting person to person ఎక్కడా లేదు ఇండియాలో. సో మనమే first time. Thank you for watching friends, bye. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, bye.